Hi friends, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. Karthika మాసం నెల రోజులు పూర్తి అయిన తర్వాత వచ్చే పోలి పాడ్యమిని ఎలా జరుపుకోవాలి అనే విషయాల గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. poli padyami లేక poli swargam అనేది ఒక పండుగ. ఈ పోలి పాడ్యమిని ఈ సంవత్సరం ఏ రోజున జరుపుకోవాలి? 1 లేక 2వ తేదీన? ఏ సమయంలో దీపాలను వెలిగించి నీటిలో వదిలిపెట్టాలి? ఆ రోజున ఎన్ని వత్తులు వెలిగించాలి? 31, 33 లేక 35 వత్తులు. ముందుగా స్వస్తి శ్రీ చాంద్రమాణ శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం తిథి పాడ్యమి. పాడ్యమి తిథి డిసెంబర్ 1వ తేదీ 2024 ఆదివారం ఉదయం 11:03 నుండి డిసెంబర్ 2వ తేదీ 2024 సోమవారం పగలు 12:00 వరకు పాడ్యమి తిథి ఉంటుంది. అంటే డిసెంబర్ 2వ తేదీన ఉదయం 6:20 లోపు దీపాలను వదిలిపెట్టాలి. డిసెంబర్ 2వ తేదీన తెల్లవారుజామున 6 గంటల లోపు దీపాలను వెలిగించి నీటిలో వదిలిపెడితే చాలా మంచిది. కార్తీక మాసం నెల రోజులలో ఏదైనా కారణం చేత దీపాలను వెలిగించలేని వారు, లేదంటే నెల రోజులు దీపాలను వెలిగించలేని వారు ఈ poli padyami రోజున దీపాలను వెలిగించి నీటిలో వదిలిపెట్టడం వలన నెల రోజులు మొత్తం పూజ చేసిన పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక దీపాలను వదిలిపెట్టడానికి ఏదైనా పుణ్యనదికి వెళ్ళి స్నానమాచరించి అక్కడ దీపాలను వదిలిపెట్టడం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుందని చెబుతారు. స్నానమాచరించిన తర్వాత నది ఒడ్డున కానీ, లేదంటే నదికి వెళ్ళలేని వారు ఇంటి వద్ద తులసికోట వద్ద కానీ నీటిలో దీపాలను వదిలిపెట్టవచ్చు. తులసికోట దగ్గర దీపాలను వదిలిపెట్టాలనుకునేవారు ముందుగా తులసికోట ముందు నీళ్లు చల్లి పసుపు రాసి అష్టదళ పద్మ ముగ్గును వేసుకొని దానిపైన ఒక పళ్ళెంతో కానీ టబ్బుతో కానీ నిండుగా నీళ్లు పెట్టుకోవాలి. అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి పుణ్యనదిగా భావించాలి. ఆ నీటిని తలపై చల్లుకొని పుణ్యనదిలో స్నానమాచరించినట్లుగా భావించాలి. ఇప్పుడు అరటి డొప్పలను తీసుకొని వత్తులు పెట్టుకునే విధంగా గుంతలు చేసుకొని పసుపు కుంకుమ పెట్టాలి. అందులో ముందు రోజే నేతిలో కానీ నూనెలో కానీ నానబెట్టిన వత్తులను పెట్టి దీపాలను వెలిగించాలి. అంటే కార్తీక మాసం నెల రోజులు వెలిగించిన లెక్కలో 31 వత్తులను వెలిగించాలి. 2 వత్తులు విఘ్నేశ్వరుడికి, అలాగే 2 వత్తులు గంగాదేవికి అనే లెక్కలో 33 లేక 35 వత్తులను వెలిగిస్తారు. కానీ 31 వత్తులను ఖచ్చితంగా వెలిగించి నీటిలో వదిలిపెట్టాలి. తులసికోట ఆనవాయితీ లేనివారు ఇంటి దగ్గర ఆరు బయట నీటిని ఏర్పాటు చేసుకొని అందులో ఈ దీపాలను వదిలిపెట్టవచ్చు. ఈ దీపాలను వదిలిపెట్టేటప్పుడు తూర్పున ఉన్న చుక్కను చూస్తూ వదిలిపెట్టుకోవాలి. అంటే చుక్క ఉండేటప్పుడే ఈ దీపాలను వదిలిపెట్టడం వల్ల కార్తీక దామోదరుడిని నెల రోజులు పూజించిన పుణ్య ఫలితం మనకి దక్కుతుంది.
ఇలా పూజని ఆచరించడం వల్ల సర్వ పాపాలు నశించి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున పోలి కథని ఖచ్చితంగా చదువుకోవాలి. నైవేద్యంగా చలిమిడి వడపప్పును పెట్టుకోవాలి. నైవేద్యం పెట్టిన తరువాత పోలిని స్వర్గానికి సాగనంపాలి. పోలిని స్వర్గానికి సాగనంపేటప్పుడు పసుపు, కుంకుమ, పువ్వులు తాంబూలంలో పెట్టి పోలి తల్లిని స్వర్గానికి సాగనంపాలి. ఆ తరువాత కొబ్బరికాయను కొట్టి హారతినిచ్చి పోలిపాడ్య పూజని పూర్తి చేసుకోవాలి. కార్తీక మాసంలో 365 వత్తులను వెలిగించలేని వారు ఈ రోజున తులసికోట దగ్గర వెలిగించుకోవచ్చు. ఈ రోజున మీ ఇంటి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకొని ఆ తర్వాత ఒక బ్రాహ్మణుడికి స్వయం పాకం దానమిస్తే చాలా మంచిది. అలాగే ఈరోజు కనీసం ఒక ముత్తైదుకైనా తాంబూలం ఇవ్వటం చాలా మంచిది. కార్తీక మాసం నెల రోజులు పూర్తయిన తర్వాత మార్గశిర మాసం పాడ్యమి రోజున నేతి దీపాలను వెలిగించి నీటిలో వదిలిపెట్టడం వల్ల పాపాలు హరించి స్వర్గప్రాప్తి కలుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. ఇవేనండి పోలి పాడ్యమికి సంబంధించిన కొన్ని విషయాలు. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.